వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన పల్నాడు జిల్లా మాచర్ల అసెంబ్లీ నియోజకవర్గం అభ్యర్థి సిట్టింగ్ ఎమ్మెల్యే Pinnelli Ramakrishna Reddy చిక్కుల్లో పడ్డారు. ఆయనపై కేంద్ర ఎన్నికల కమిషన్ ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. కఠిన చర్యలను తీసుకోవాలంటూ ఆదేశాలను జారీ చేసింది. ఈ నెల పదమూడవ తేదీన ఓటింగ్ సమయంలో మాచర్ల అసెంబ్లీ పరిధిలోని రెండు వందల రెండు ఏడు నెంబర్ పోలింగ్ స్టేషన్లలో ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలను పిన్నెల్లి ధ్వంసం చేశారు. ఆయా పోలింగ్ కేంద్రాలలో అమర్చిన వెబ్ కెమెరాల్లో ఇది స్పష్టంగా రికార్డైంది. ఆ విజువల్స్ తాజాగా వెలుగులోకి వచ్చాయి. సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. Pinnelli Ramakrishna Reddy దురుసుగా పోలింగ్ కేంద్రంలోనికి దూసుకుని రావడం, నేరుగా ఓ కంపార్ట్మెంట్ వద్దకు వెళ్లి ఈవీఎంను నేలకేసి కొట్టడం ఈ వీడియోలో చూడొచ్చు. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు రిగ్గింగ్కు పాల్పడినందువల్లే సంబంధిత ఈవీఎంను పిన్నెల్లి ధ్వంసం చేశారనేది YSRCP వాదన. అదెలా ఉన్నప్పటికీ పిన్నెల్లి చర్యలను EC తీవ్రంగా పరిగణలోకి తీసుకుంది. దీనిపై సమగ్ర నివేదిక కోరింది. ఈ మేరకు ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా ఈ ఘటనకు సంబంధించిన పూర్తి రిపోర్టును ఈసీకి పంపించారు. ప్రధాన నిందితుడిగా పిన్నెల్లి పేరును చేర్చారు. వాటిని పరిశీలించిన అనంతరం ఆయనపై చర్యలు తీసుకోవాలంటూ డీజీపీకి సిఫార్సు చేయాలని EC ఆదేశించింది. మాచర్ల, నర్సరావుపేట, చిత్తూరు జిల్లా చంద్రగిరి వంటి పలు నియోజకవర్గాల్లో పోలింగ్ తర్వాత హింసాత్మక పరిస్థితులు చెలరేగిన విషయం తెలిసిందే. దీనిపై YSRCP, తెలుగుదేశం పార్టీ నాయకుల మధ్య మాటల దాడి చోటు చేసుకుంది. ఆరోపణలు, ప్రత్యారోపణలు సంధించుకున్నారు. వాటన్నింటిపైన EC స్పందించింది. ఆయా జిల్లాల పోలీసులపై బదిలీ వేటు వేసింది. సమగ్ర విచారణ చేపట్టడానికి ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసింది. ప్రస్తుతం ఈ విచారణ కొనసాగుతుంది. అదే సమయంలో పిన్నెల్లి విషయంలో EC రంగంలోకి దిగడం ప్రాధాన్యతను సంతరించుకుంది.